ఖబర్దార్, మా అడవి జోలికి వస్తే ఖబర్దార్. తక్షణమే యాభై ఒకటి పదమూడు నెంబర్ జీవో రద్దు చేయాలి. తక్షణమే యాభై ఒకటి పదమూడు నెంబర్ జీవో రద్దు చేయాలి. Go back Modi, go back Modi, go back Modi, go back Chandrababu, go back Pawan Kalyan.
పోరాడి పోరాడి తీరుతాం, పోరాడి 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 తీరుతాం. Adani నాయకుడికి కట్టి పెట్టేటటువంటి జలసమాధి చేసే hydro power ప్రాజెక్టు మాకు వద్దే వద్దు.
చొప్పున చెల్లిస్తా ఉన్నారు. అంటే రాబోయే రోజుల్లో ఏమైనా చౌకగా తయారు చేసి రూపాయికి యూనిట్ ఇస్తామని మీరు ఏమైనా చెప్పారా ప్రజలకి? ఇక్కడ ఉండే వాళ్ళకి ఉచితంగా ఇస్తున్నారా? రెండు వందల యూనిట్లు ప్రజలకు ఇస్తామని చెప్పిన మాటను కూడా పూర్తిగా నిలబెట్టుకుని అమలు చేయటం లేదు ఈ ప్రభుత్వాలు. ఇక్కడ ఉపాధి కల్పిస్తా ఉంటున్నారు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఇక్కడ పెట్టేటువంటి ప్రాజెక్టుకి పద్దెనిమిది వందల మందికి ఉద్యోగాలు వస్తాయట. నేను సవాల్ చేస్తున్నాను ఒకటే మాట, ఇప్పటి వరకు మీరు పెట్టినటువంటి ఫ్యాక్టరీల్లో లేదా ప్రాజెక్టుల్లో ఎక్కడైనా మీరు అనౌన్స్ చేసిన ప్రకారం ఉద్యోగాలు ఇచ్చారా? ఇస్తే లెక్కలు చెప్పండి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. రెండు వందల యాభై మందికి ఈ మెగావాట్లో ప్రభుత్వం దగ్గరే ప్రభుత్వ ప్రాజెక్టులో ఉద్యోగాలు వస్తాయి, ప్రైవేట్ వాళ్ళు ఇస్తారా రేపు అన్ని ఉద్యోగాలు? రెండు వందలు కూడా ఇవ్వరు. వంద నూట యాభైతో రాత్రి మగళ్ళు ఇప్పటికే జీవో తెచ్చారు. ఎనిమిది గంటల పని విధానం ఎత్తేసి పదమూడు గంటలు, పదిహేను గంటలు, పదహారు గంటలు మా ఇష్టానుసారం వాళ్ళ శ్రమని రక్త మాంసాలు పిండి దోపిడీ చేస్తామని ఈరోజు జీవో తెచ్చింది ప్రభుత్వం. అంటే లక్ష యాభై వేల మందిని ఇళ్ళు వాకిళ్ళు ఖాళీ చేసి, ఊళ్ళకు ఊళ్ళు ధ్వంసం చేసి, చెట్లు పుట్టలు ధ్వంసం చేసి మీరు ఇచ్చే వంద రెండు ఉద్యోగాల కోసం అభివృద్ధి చేస్తామని చెబుతారా? ఎవరిని నమ్మించడానికి ఎవరి చెవులో పూలు పెడతారని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈ రకంగా ప్రజలు ఏమీ తెలివి తక్కువ కాదు, వాళ్ళు చెవులో పూలు పెట్టుకోలేదు, వాళ్ళు తిరుగుబాటు చేసి మీకు పాఠం నేర్పిస్తారని చెప్పి చెప్పదలుచుకున్నాను. నేను అడుగుతున్నాను, ఇక్కడ ఎవరైనా సరే ఒక్కరుంటే హైడల్ ప్రాజెక్టు పెట్టాలి అనేవాళ్ళు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు ఉన్నారు చేతులు ఎత్తండి అని చెప్పి అడుగుతున్నాను. ఒక్కళ్ళైనా సరే చేతులు ఎత్తండి. ఎవరు లేరు. వద్దనే వాళ్ళు చేతులు ఎత్తండి.
అది ప్రజా గర్జన, అది అరణ్య గర్జన, అది అరణ్య ఘోష. దీన్ని ప్రభుత్వం వినాలి. మేము మా ఇష్టాన్ని ప్రకారం పోతామని అంటే మాత్రం తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కోవాల్సి ఉంటుంది. అవసరమైతే కలెక్టరేట్లైనా అసెంబ్లీ అయినా దేన్నైనా సరే ముట్టడించడానికి ఇక్కడ గ్రామ ప్రజలు ఉన్నారు. పార్టీలకు అతీతంగా మొత్తం ప్రజలందరూ కూడా ఏకమై దీన్ని ముక్తకంఠంతో తిరస్కరిస్తూ ఉంటే ఈ అమరావతిలో కూర్చున్న పెద్దలు దీన్ని విని దీన్ని అంగీకరించి దీన్ని ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకోకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
పవర్ ప్రాజెక్ట్ ఒప్పందాలు రద్దు చేయాలని ఆదివాసీ ప్రజానికం పెద్ద ఎత్తున మధ్యవలస గ్రామంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. ఈ బహిరంగ సభ ద్వారా ప్రభుత్వానికి ఒక అల్టిమేట్ ఇస్తున్నాం. ఈరోజు మధ్యవలస ప్రాంతంలో వేలాది మంది గిరిజనులు కదిలినప్పటికీ ప్రభుత్వం కానీ స్పందించి hydro power ఒప్పందం రద్దు చేయకపోతే అవసరమైతే అల్లూరి జిల్లా మొత్తం ఆదివాసీ ప్రజానీకాన్ని తీసుకొచ్చి ఈరోజు జిల్లా కేంద్రం నుంచి పోరాటాన్ని ప్రారంభిస్తాం. అవసరమైతే అసెంబ్లీ కూడా ముట్టడికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈరోజు pawan kalyan గారు ఈ పెద్దకోట ప్రాంతంలో పర్యటన చేసి అదానికి ఈరోజు hydro power ప్రాజెక్ట్ కట్టిపెట్టాడు. ఏజెన్సీ ప్రాంతంలో ప్రతి చోట ఆయన పర్యటన చేసిన చోట అన్ని చోట్ల కూడా hydro power ప్రాజెక్ట్ నిర్మాణం చేపడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైనది. ఆదివాసీ ప్రాంత రక్షణ కోసం జలసమాధి కాకుండా కాపాడాలని చెప్పి ఆదివాసులు ముక్త కంఠంతో వ్యతిరేకిస్తారు. కాబట్టి ఆదివాసీ యొక్క ప్రజల యొక్క అభిప్రాయాన్ని ప్రభుత్వం గౌరవించాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.